వెనకాల కనిపిస్తుంది ఒక్క సెంటు స్థలంలో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కట్టాము. నేనే మేస్త్రిని. ఎలా కట్టాము ఏంటనేది క్లియర్గా చూపిస్తాను. అయితే ఇల్లు అయితే కంప్లీట్ అయిపోయింది, ఇంకా పెయింట్ వర్క్ టైల్స్ వర్క్ అయితే కంప్లీట్ అవ్వలేదు. దీనికైనా ఖర్చు కూడా చెప్తాను, జస్ట్ త్రీ ల్యాక్స్లో కంప్లీట్ అయిపోయింది. మొత్తం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇదండి నేను కట్టిన ఇల్లు అయితే. ఫ్రంట్ వచ్చేసి ఎలివేషన్ కంప్లీట్ చేశాను, పైన వినాయకుడు స్వామి బొమ్మేసి. బాత్రూమ్ వచ్చేసి బయట కట్టాను, ఎందుకంటే లోపల ప్లేస్ సరిపోదు. అంటే రెండు బాత్రూమ్లు ఇచ్చాం కదా, రెండు బెడ్రూమ్స్ ఇచ్చాం కదా, కుదరదని బాత్రూమ్ బయటే కట్టాను. ఇది కూడా పెద్ద బాత్రూమే. ఇది ఫ్రంట్ ఎంట్రన్స్ అండి. ఇది పైకి మెట్లు, పైన కూడా ఒక రూమ్ వేసాము, అది కూడా చూపిస్తాను. అయితే బాత్రూమ్ ఇక్కడ కూడా కట్టుకోవచ్చు, ఇంకో బాత్రూమ్ కలిసి వస్తుంది. కాకపోతే వాళ్ళు ఒకటి సరిపోద్దన్నారు, సో ఇక్కడ కట్టడం ఆపేశాను. ఇది ఫ్రంట్ అండి. పైన ఫాల్ సీలింగ్ కూడా ఏం చేసుకున్నారు, ఇంకా వర్క్ జరుగుతుంది, అయిపోయింది మా వర్క్ అయితే. పెయింట్ వర్క్ చేయాల్సింది, పెయింట్ టైల్స్. ఇది వచ్చేసి హాలు సార్, హాలు. ఇక్కడ టీవీ పెట్టుకునేందుకు కబోర్డ్స్ ఇచ్చాము. అయితే ఇది కిచెన్. కిచెన్ కూడా చూడండి, కబోర్డ్స్ ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాలేదన్నమాట. ఇక్కడ పక్కనే చిన్నది దేవుడిది రూమ్ ఒకటి ఇచ్చాము. ఇది దేవుడి రూమ్ అనమాట. అది వంట చేసుకునే ప్లేసు. ఇది దానికి సంబంధించిన కబోర్డులు. దీని వెడల్పు వచ్చేసి ఇటు ఇటు ఆరు అడుగులు, అక్కడి నుంచి ఇక్కడికి పన్నెండు అడుగులు పొడుగైతే ఉంటుంది. వెడల్పు ఆరు అడుగులు, పొడుగు వచ్చేసి పన్నెండు. సో ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి, కొంచెం పెద్దగా ఇచ్చాను. ఇది బెడ్రూమ్ అనమాట. ఇదిగో ఇది ఇటు ఇటు అడ్డం వచ్చేసి ఎనిమిది అడుగులు, అక్కడి నుంచి ఇక్కడికి పన్నెండు అడుగులు. ఇది బెడ్రూము. సింపుల్గా నేను చేస్తాను మీకు. ఇది వచ్చేసి ఇంకో బెడ్రూమ్ అండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్, చిన్న బెడ్రూమ్ అంట. ఇది ఇటు ఇటు వచ్చేసి ఎనిమిది అడుగులు, పొడుగు వచ్చేసి తొమ్మిది అడుగులు. మొత్తం రెండు బెడ్రూమ్లు కావాలన్నారు, రెండు బెడ్రూమ్లు కట్టేసి ఇచ్చేసాను నేను. ఇక పైకి అయితే వెళ్ళిపోదాము. పైన ఇంకొక పెంట్ హౌస్ ఒకటి కావాలన్నారు, చిన్నది రేకుల రూమ్ లాంటిది, అది కూడా చూపిస్తాము. ఇదిగో ఇది వచ్చేసి పైన ఒక బెడ్రూమ్ లాంటిది మన పెద్దది. ఇది పైన రేకుల రూమ్ తవ్వేసామండి. ఇది ఇది బెడ్రూమ్ కొంచెం పెద్దగానే ఉంటుంది. మన మాస్టర్ బెడ్రూమ్ ఎంత సైజ్ అంత పెద్ద సైజు ఉంటుంది. వచ్చేసి పైన ఒక రూమ్ అనమాట. ఇది పదిహేను బై పన్నెండు ఇది సైజు. అలానే ఇక్కడ ఒక చిన్న బాత్రూమ్ ఒకటి కట్టిస్తున్నాము, ఆ మూల కడతాము. నాలుగు ఆరు సైజు బాత్రూమ్ ఒకటి. ఇక్కడ వాటర్ ట్యాంక్ పెట్టుకుంటారనమాట. అయితే మేము ఇప్పటి వరకు ఈ ఇల్లు కట్టినందుకు అయిన ఖర్చు వీళ్ళకి దగ్గర దగ్గర మూడు లక్షల అరవై వేలు అయితే పడింది మొత్తం కంప్లీట్ చేసి. అంటే ఈ కట్టుబడి కానీ స్లాబ్ కానీ ఈ ప్లాస్టింగ్ వర్క్ మొత్తం ఈ హౌస్ ఓనర్ వాళ్ళకి అయిన ఖర్చు వచ్చేసి మూడున్నర లక్ష మూడున్నర లక్షలు మొత్తం కంప్లీట్ అయిపోయింది. బ్రిక్ రాయి సింగిల్ రాయితో కట్టేసాం మొత్తం. సో అది విషయం. మీకేమన్నా ఇలాంటి మరిన్ని విషయాలు కావాలంటే ముందు ముందు చాలా మంచి మంచి విషయాలు చెప్తూ ఉంటాను, ఇంటికి సంబంధించి కానీ బ్లాగ్స్ కానీ. తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే చాలామందికి తెలియక మేస్త్రి అనేటువంటి వ్యక్తికి అధిక మొత్తంలో డబ్బులు చెల్లించి, లేదా కాంట్రాక్టర్లు ఉంటారు, ఇది ఏమంటారు, మెటీరియల్ కాంట్రాక్ట్ అని చెప్పేసి తీసుకుంటారు, లేదా ఆల్రెడీ కట్టిన హౌస్ని కొంటారు. మీరు చేసేటువంటి మిస్టేక్ ఇదే. ఎవరికి కూడా మెటీరియల్ కాంట్రాక్ట్ ఇవ్వద్దు, ఆల్రెడీ కట్టిన హౌస్ని అసలుకే తీసుకోవద్దు. ఎందుకంటే అందులో కొన్ని కొన్ని మోసాలు జరుగుతూ ఉంటాయి, మీకు తెలీదు అవి ఏంటి, అసలు ఏ మెటీరియల్ వాడాలి, ఇంటికి సంబంధించి ఏ సిమెంట్ వాడాలి, స్టీలు, ఇసుక, ఇటుక, ఇవన్నీ స్టెప్ బై స్టెప్ ఖచ్చితంగా నేను మీకు చెప్తాను, అది కూడా తక్కువ ధరలో. Please like, share and subscribe my YouTube channel. Thank you.